హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము నిన్న దీనికి ముందు వీడియోలో మనము cutwork blouse మనము కట్ చేసి పెట్టుకున్నాము కదండి. ఇలాగా హ్యాండ్స్ అన్నీ డిజైన్ చేసుకున్నాము, అలాగే నెక్ కూడా డిజైన్ చేసి పెట్టుకున్నాము. ఇవన్నీ ఈరోజు ఈ వీడియోలో మనము స్టిచ్ చేసుకోబోతున్నామండి. అది ఎలా చేస్తున్నాము ఏమో అనేది పూర్తి వీడియో చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. బ్లౌజు మెయిన్ హ్యాండ్స్ ఇలా చూసేటట్టు పెట్టుకోండి. తర్వాత దీన్ని ఇలా పెట్టేసుకుంటున్నాము. ఇలా పెట్టుకునేసి
Touch Eric Summan.
ఇలాగ హాఫ్ ఇంచ్కి ఇలా పెట్టామండి. ఇలా పెట్టుకునేసి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెంటికి కలిపి పిన్నులు పెట్టేద్దామండి. అప్పుడు కుట్టుకునేటప్పుడు ఈ క్లాత్ కదలకుండా ఉంటుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా పిన్స్ పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి మిషన్ కింద కుట్టు స్టార్ట్ చేయండి. తర్వాత సూది దించుకొని మరలా తిప్పుకొని ఇక్కడ రౌండ్స్ వస్తున్నాయి కదండి ప్రతి చోట, ఆ రౌండ్ల మీదనే కుట్టుకోవాలి. మూలలు వచ్చేసరికి సూది దించి మరలా తిప్పుకొని ఇలా కుట్టుకోవాలండి. ఎక్కువ టైం పడుతుందని నీకు వీడియో లెంత్ అవుతుందని చూపించట్లేదండి. ఈ విధంగా అన్నీ కుట్టుకునేసి చివర్లో ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోండి. ఇలాగా రెండు హ్యాండ్స్ మనము రెండు స్టిచ్చెస్ వేసుకోవాలండి. ఈ విధంగా కుట్టుకోవాలి. మనం కుట్టుకున్న ఈ డిజైన్ని ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకోండి. మనం కుట్టుకున్న దారము కట్ కాకూడదండి. అలా కాకుండా ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోండి. ఎక్కడ పోగులు కట్ కాకూడదండి. మూలలు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, అది కూడా ఇట కట్ట పెట్టుకునేసి కట్ చేసేసుకొని పక్కదానికి వస్తూ కట్ చేసుకోవాలండి. అలా అయితే నీట్గా తిరుగుతుంది. ఇలా తిప్పుకున్న తర్వాత మూలలైతే దారం లేకుండా కట్స్ పెట్టుకోండి. ఈ రౌండ్గా ఉండే వాటన్నిటిని సన్న సన్న కట్స్ పెట్టుకొని పెట్టుకోవాలండి. నీట్గా క్లాత్ మనం కుట్టుకున్న పోగులైతే కట్టు కాకూడదు, అలా జాగ్రత్తగా చూసుకోవాలి.
పిన్స్ తీసేసి మెల్లిగా దీన్ని పైకి తీసుకోండి.
ఇలా తిప్పుకున్న తర్వాత ఒక చీల కానీ ఇలా ఏదన్నా ఒకటి తీసుకోండి, లేకపోతే స్క్రూ డ్రైవర్ కానీ చిన్నది అలా తీసుకునేసి ఈ రెండు పొరల మధ్యలో పెట్టుకునేసి మనము cutwork కుట్టుకున్నాం కదండి, దాని మధ్యలో రౌండ్ ఎలా ఉందో అదంతా నీట్గా తిప్పేసుకోవాలండి. ఇలా పెట్టుకొని తిప్పుకుంటే నీట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నీట్గా వచ్చేటట్టు అన్నీ మూలలంతా నీట్గా వచ్చేటట్టు తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత జాగ్రత్తగా చిల్లులు పడకుండా చూసుకోవాలండి.
క్లాత్ దెబ్బతినకుండా ఇలా మూలలన్నీ ఈ విధంగా తిరిగేటట్టు నీట్గా తిప్పి పెట్టుకోండి. ఐరన్ కూడా చేసేసుకోవచ్చండి. రెండు హ్యాండ్స్ ఇలా తయారు చేసి పెట్టుకున్నామండి. మనము కట్ చేసుకున్న ఫ్రంట్ పీసులకి క్యాన్వాస్ వేసుకోవడం కోసము క్యాన్వాస్ ఒక ఫోల్డ్ మీద పెట్టుకునేసి ఇలాగా మనము కట్ చేసుకున్న నెక్కు ఏ షేప్లో ఉందో అలా దీన్ని సెట్ చేసుకోవాలండి. నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ఈ నెక్కు వెంబడి మనము మార్కింగ్ చేసుకోవాలి. ముందుగా ఇలా మార్కింగ్ చేసుకునేసి తర్వాత ఈ బ్లౌజ్ పీస్ తీసేసి మనం మార్కింగ్ చేసుకున్న నెక్ వెంబడి ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ముక్కాలు ఇంచ్ కానీ ఇలా మార్జిన్ ఉండేటట్టు గీసేసుకోవాలండి. ఇప్పుడు మనము మార్క్ చేసుకున్న ఈ నెక్కుల్ని కట్ చేసుకునేసి పక్కకు తీసుకోవాలి. మనము కట్ చేసి పెట్టుకున్న క్యాన్వాస్ నెక్కుల్ని లైనింగ్ మీద ఇలా పెట్టుకునేసి నెక్కులు నీట్గా సెట్ చేసుకోవాలండి. ఏ పక్కది ఆ పక్కకి పెట్టుకునేసి ఈ రెండు నెక్కుల్ని మనము ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ మీద వీటిని అడ్జస్ట్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ చూసేటట్టు పెట్టుకునేసి దానిపైన మనము అటాచ్ చేసుకున్న ఈ లైనింగ్ క్లాత్ పెట్టుకునేసి వీటిని నీట్గా ఇక్కడ నెక్ వెంబడి కుట్టుకోవాలండి. రెండు నెక్కులకి అలాగే కుట్టుకోవాలి. నెక్కులు రెండు కదిలిపోకుండా ఉండడం కోసము ఇలా పిన్స్ పెట్టి కుట్టుకోండి, చాలా నీట్గా వస్తుందండి. రెండు నెక్కులకి ఇలాగే పిన్స్ పెట్టేసుకోండి. పిన్స్ పెట్టేశాక క్యాన్వాస్ వెంబడి ఈ విధంగా నెక్కులు స్టిచ్ చేసేయండి. రెండు నెక్కులు అలాగే చేసేసుకోవాలండి. జాగ్రత్తగా కుట్టుకోండి. ఇలా రెండు నెక్కులు కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకునేసి ఈ విధంగా నెక్ వరకు సన్న సన్న కట్స్ పెట్టుకోవాలండి. మనము కుట్టుకున్న దారం తెగకుండా ఈ కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకున్నాక లైనింగ్ బ్యాక్ తిప్పేసామంటే మెయిన్ క్లాత్ పైకి వచ్చేస్తుందండి. నీట్గా నెక్ చుట్టూ కుట్టు వేసేసేయండి. అలాగే ఇంకొక పార్ట్ కూడా అలాగే చేసేసుకోండి. నెక్కులు వేసేసుకున్నాక మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు నీట్గా అటాచ్ చేసేసేయండి. ఇలా చేసుకునేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసేసుకోవాలండి. రెండు పార్ట్లకి అలాగే చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లకు షేప్ వేసేస్తున్నామండి. ఇది ఫస్ట్ డాటు, తర్వాత ఇది రెండవ డాటు, తర్వాత ఇంకోటి ఆమ్ హోల్ సైడ్ ఉండే డాటు, మూడవ డాటు. ఈ మూడు వేసేసామండి. వేసేసాక మీరు చూడొచ్చు మనకి షేప్ ఎంత చక్కగా వచ్చింది అనేది. ఇక్కడ చూడండి. ఈ విధంగా ఇంకొక పీసుకు కూడా షేప్ డాట్స్ వేసేసేయండి.
ఇలా షేప్స్ కుట్టేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్లు కుట్టుకోవాలండి.
ఇక్కడ మెయిన్ క్లాత్ ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఈ విధంగా మూడు తీసుకున్నామండి.
క్రాస్ బెల్ట్ల కోసం మెయిన్ క్లాత్ పెట్టుకునేసి దానిపైన మిడిల్లో పెట్టుకునే దానికి ఒక క్లాత్ స్టిఫ్గా ఉండడం కోసం అండి పైన ఇంకొక క్లాత్ పెట్టుకొని రెడీ చేసుకున్నాము.
తర్వాత ఇంకొక పీస్ ఇలా పెట్టుకునేసి ఈ పీస్ని ఇలా మధ్యలో పెట్టేసుకున్నామండి. అడుక్కి రావాల్సిన పీస్ని పెట్టేసుకున్నాము. ఈ విధంగా కుట్టేసుకుందామండి. ఇలా గీక్కునేసి
మెయిన్ క్లాత్ మీద కాకుండా మిగిలిన రెండు క్లాతుల మీద ఇలాగ స్ట్రైట్గా కుట్టు వేసేసేయండి. రెండు పట్టీలకు అలాగే వేసేసుకోండి.
వేసి పై స్టిచ్ వేసేసుకోండి.
రెండు పట్టీలు ఈక్వల్గా పెట్టుకునేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. రెండు పట్టీలలో పెట్టి చూసుకోండి ఏ పట్టీ ఏ పక్కకు పడుతుంది అనేది. ఒకటైతే పైన నుంచి అటాచ్ చేసుకోవాలండి, ఇంకోటి కింద నుంచి అటాచ్ చేయాలి. పైన నుంచి చేసేదానికి రెండు పాయింట్లు ముందుకు పెట్టుకునేసి దాన్ని ఇలాగా కుట్టేసుకోండి. తర్వాత ఇంకొక స్టిచ్ డబుల్ స్టిచ్ కూడా వేయండి. రెండు పట్టీలు అలాగే కుట్టేసుకోండి. ఇంకొక పట్టీ అయితే కింద నుంచి అటాచ్ చేస్తున్నామండి, అది కూడా డబుల్ స్టిచ్ వేసేసుకోండి. ఇక పట్టీలు వేసేసుకోండి. సింగిల్ పట్టీ డబుల్ పట్టీ వేసేసుకోవాలండి. బ్యాక్ లైనింగ్కి మనము రెడీ చేసుకున్న డిజైన్ పెట్టుకుంటున్నామండి.
దీనికి కూడా ఇలా కింద సైడు, పై సైడు, ఇక్కడ కింద సైడు ఒక కట్స్ పెట్టామండి. వీటిని ఇలా అండి, ఇలా దీనికి ఇలాగా నేరుగా పెట్టేసేయండి. ఇది ఇక్కడ ఇలా పెట్టేసేయండి. ఇలాగా దీని మీద మనము ఐరన్ చేసేయాలి.
మెయిన్ బ్లౌజ్ పీసు సీదా పెట్టుకోండి, చూసేటట్టు పెట్టుకోండి. దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకునేసి కరెక్ట్గా మీరు సెంటర్కి పెట్టుకోవాలండి. పిన్స్ పెట్టుకుంటే పని ఈజీగా అవుతుందండి. ఇక దీన్ని ఒక సైడ్ నుంచి జాయింట్ కుట్టుకుంటూ వద్దామండి. ఇక్కడ కుట్టు వేసుకునేటప్పుడు క్యాన్వాస్ వెంబడి స్టిచ్ చేసుకోవాలండి. క్యాన్వాస్ చుట్టూ కుట్టుకున్న తర్వాత మరలా మూల వచ్చినప్పుడు సూది ఇలా దించుకునేసి తర్వాత క్లాత్ని ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకునేసి రౌండ్లు కుట్టుకోవాలి. ఇక్కడ మోటార్ కాబట్టి కాస్త స్పీడ్ పోతుందండి, అందుకు కాస్త నిదానంగా కుడుతున్నాను, మీరు గమనించుకోండి. ఈ విధంగా రౌండ్గా కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టుకోవాలండి. మరలా మూల వచ్చినప్పుడు సూది దించి మరలా కుట్టుకోవాలి. ఈ విధంగా నెక్ అంతా కంప్లీట్ చేసుకోవాలండి. ఒక్క స్టిచ్ వేస్తే సరిపోదండి, డబుల్ స్టిచ్ వేసుకోవాలి. మనం తిప్పుకున్నప్పుడు ఒక్కోసారి కట్ అయ్యే ప్రమాదం ఉంటుంది, అందుకని ఈ విధంగా డబుల్ స్టిచ్ వేసి మొత్తము స్టిచ్ చేసేసుకోండి. ఇది ఎలా కుట్టుకుంటున్నాము అనేది మీరు చూడండి. రౌండ్లు కుట్టుకొని సూది దించి మరలా ఒక రౌండ్ దగ్గరికి కుట్టుకుంటున్నామండి. ఇది కుట్టుకునే దానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేను మొత్తము వీడియో పెట్టట్లేదండి. ఇది కొన్ని కుట్టుకునేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా మీరు కుట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా కుట్టుకుంటూ నెక్ అంతా కంప్లీటు చేసుకోవాలి. ఇది డబుల్ స్టిచ్ వేసుకోవాలండి.
దీన్ని ఇలా మడుచుకునేసి కొద్దిగా ఇలా పెట్టండి. తర్వాత దీన్ని
ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి నీట్గా. మనం కుట్టుకున్న పోగులు కట్ కాకూడదండి. మెయిన్ క్లాత్ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి, కింద నుంచి సడన్గా పడిపోయి ఒక్కోసారి కట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ చూపించిన విధంగా మూలలు అన్నీ కట్ చేసుకోండి. మూలల్లో ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకుంటేనే మనకి రౌండ్లు బాగా తిరుగుతాయండి.
ఇంకా మిగిలిన వాటికైతే పైన సన్న సన్న కట్స్ పెట్టుకోవాలండి. జాగ్రత్తగా పెట్టుకోండి కట్స్. ఇలా సన్న సన్న కట్స్ అన్నిటికీ పెట్టేసేయాలండి. అప్పుడే నీట్గా రౌండ్ తిరుగుతుంది మనకు. ఇలా అంతా కట్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని ఇలాగా తిప్పేసుకోవాలండి, బయటకు రానిచ్చుకోవాలి. ఈ విధంగా చేత్తోటి ఇలాగా తిప్పించేసుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఒక స్క్రూ డ్రైవర్ కానీ లేదా ఇలాగ ఏదన్నా కానీ తీసుకునేసి వీటిని నీట్గా ఇలాగా సర్దేసుకోవాలండి. అన్నీ అలాగే చేసుకుని ఇలాగ సర్దుకునేసి కాస్త జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇలాగ చేసుకునేసి అన్నీ ఐరన్ చేసేసి పైన టాప్ స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలాగా కుట్టేసుకున్నామండి. తర్వాత లైనింగు మెయిన్ క్లాత్ రెండు అటాచ్ చేసుకునేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేసేయాలండి. మనం కుట్టుకున్న ఈ స్లీవ్స్ ఉన్నాయి కదండి, వీటిని ఈ విధంగా అటాచ్ చేసేసేయండి. రెండు హ్యాండ్స్ కుట్టేసేయండి. అటు తర్వాత సైడ్స్ కూడా జాయింట్ చేసేసుకోండి. ఈ విధంగా పెట్టుకునేసి సైడ్స్ కూడా జాయింట్ చేసేసేయండి. అంతేనండి. ఫైనల్గా మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ అయితే ఇలా తయారైందండి. బ్యాక్ ఇలా డిజైన్ పెట్టుకున్నాము, బోట్ నెక్ పెట్టుకున్నామండి. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా బోట్ నెక్ పెట్టుకున్నాము. హ్యాండ్స్ కూడా ఇలాగా డిజైన్ చేసుకున్నాము.
బ్యాక్ నడుము పట్టి వేసేసాము, డాట్స్ వేసేసాము. నెక్కులు అయితే ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా నీట్గా వేసేసుకున్నామండి. షేప్ అయితే మీరు చూడొచ్చు, నీట్గా వచ్చేసింది. ఈ విధంగా మనమైతే బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నామండి. దీనికి ముందుగా మనకి కటింగ్ వీడియో ఉందండి, అది ఒకసారి చూసి మరలా ఈ వీడియో చూసారంటే మీకు బాగా ఇంకా క్లియర్గా అర్థమవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.